మల్కాపూర్ అయితే మత్తడి దునుకుతుంది.
దాదా గంత బాగా కావద్దండి నీళ్ళు. తాడు కట్టుకోదు, తాడు కడితే దానికి పోవచ్చు.
మల్కాపూర్ మత్తడి దునుకుతుంది. పోషమ్మ గుళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి.
ఆ ఊర్లో ఇట్లా మత్తడి దునుకుతుంటే కూడా రైతులు అయితే కూడా ఎవ్వరు ఆగుతలేరు. ఒకరినొకరు ఇట్లా చేతి పట్టుకొని దాటుకుంటూ పోయి అయితే ఒక పాలు పిండుకొని అయితే వత్తాన్లు.
నిమ్మలంగా పాల క్యాన్లు పట్టుకొని అయితే బయటకు వచ్చిండు.
ఈ పోచమ్మ గుడి కాంచెలే ఈ మల్కాపూరు ఉన్న పొలాలన్నీ కూడా ఈ పోచమ్మ గుడి కాంచెలే పోవాలి. ఇక వీళ్ళ ఇండ్లు అయితే మునిగినాయి, అందుకే ఇక్కడ గడ్డకైతే కూకున్నారు. తెల్లందాకైతే వీళ్ళు ఆ మున్సిపాలిటీ వాళ్ళు అయితే స్కూల్లోకి తీసుకుపోయి అయితే స్టే ఇచ్చిళ్ళు అనమాట. అంటే మీకు అప్రమత్తం ఉన్నది, మీ ఇండ్లు కొట్టుకుపోయే ఛాన్స్ ఉన్నది అని అయితే వీళ్ళనైతే స్కూల్లో అయితే పడుకో అని చెప్పిండ్లు వీళ్ళనైతే. అందుకే ఇప్పుడైనా కూడా మరి ఇండ్లకి నీళ్ళు వచ్చినాయా, ఏమైంది ఏం కథ అని అయితే వీళ్ళు చూడనీకి వచ్చిండ్లు. ఇగో ఈ ముసలాయన అయితే నడుచుకుంటూ అయితే ధైర్యం చేసి అయితే పోయిండు, కానీ ఆయనకైతే దాటొత్తలేదు. ఫుల్ నీళ్ళు వస్తూనే ఉన్నాయి. అందరు ప్రతి ఒక్కరైతే అందరు ఊరోళ్ళు అందరూ వచ్చి ఫోటోలు దిగుతాళ్ళు, మంచిగా మాట్లాడుకుంటుళ్ళు. కానీ వీళ్ళు ఇండ్లు కొట్టుకుపోయిన వాళ్ళు అయితే ఏమైతుందో ఏం కథనో అని ఒక బాధతోటైతే ఒక ముగ్గురు ముగ్గురు ఇట్లా చేతి పట్టుకొని దండ కట్టుకొని అయితే పోనీకైతే ట్రై చేస్తాళ్ళు.
అసలు ఫస్ట్ టైం నేను ఎప్పుడు చూడలే. ఎప్పటికి అమ్మమ్మ ఇంటికాడనే ఉంటా కాబట్టి ఇప్పుడు చూసిన నేను.
ఎందుకంటే వాళ్ళ ఇండ్లలో కూడా వాళ్ళు చూసుకోవాలి కదా, అందుకనైతే నడుచుకుంటూ అయితే పోతాళ్ళు.
ఇప్పుడిప్పుడే ఎక్కువ అయితేనే ఉంది మత్తడి.
బావి దగ్గర ఉంటారు చూసినా వాళ్ళందరూ ఇట్లా బండ్ల మించెలు అయితే సందిత్తలేదని అయితే.
ఎక్కువైతున్నాయి నీళ్ళు. ఓ మమ్మీ, ఎక్కువైనాయి, మత్తడి ఎక్కువైతుంది చెప్తున్నారు. మమ్మీ, పోతారా? ఇప్పుడు ఎక్కువైనాయి నీళ్ళు. ఎక్కువైనాయండి నీళ్ళు. ఎక్కువైనాయి రాండి.
ఇంకా వాగు ఎట్లా పోతుందో, మత్తడి ఎట్లా దొరుకుతుందంటే అటు సైడ్ వాళ్ళ ఇండ్లు ఉంటాయి, వాళ్ళు ఒకరినొకరు పట్టుకొని అయితే పోతాళ్ళు వాళ్ళ ఇండ్లలోకి. ఓ.
ఒక్కళ్ళు మిస్ అయినా కూడా కథమే. ఇగో ఇన్ని వాటర్లో ట్రాక్టర్ అయితే వస్తుంది, అది వస్తుందో రాదో చూద్దాం. ట్రాక్టర్ వస్తుంది. ఇన్ని నీళ్ళకి వెళ్ళి మత్తడి దునుకుతా అంటే నీళ్ళు కొంచెం కొంచెం ఎక్కువ అవుతున్నాయి అన్నీ. ఆడ రంధ్రం అయింది. అవ్వా అన్న అంత కయ్య కోసింది, అందులోకెళ్ళి వాటర్ వచ్చేది. ఈయన అమెరికాలో ఉంటాడు, అందుకే అమెరికా తెలివి వాడిండు. వీళ్ళు పల్లె మీద ఇల్లు అనమాట. ట్రాక్టర్ వేసుకొని వచ్చారు డైరెక్ట్. అందరు ఊరోళ్ళు అందరు చూడనీకి వస్తారు మొత్తం. అందరైతే ఫొటోస్ దిగనీకైతే వస్తారు. ఇప్పుడేమో సైకిల్ పోతుంది, సైకిల్ కొట్టుకుపోతుందా పోతా చూద్దాం. ఇటు సైడ్ అన్ని బావిలు ఉంటాయి అన్నమాట, అందుకని. ఇంకా అక్కడ ఒకటి పెద్దవాగు కూడా వస్తుందట. ఇదే కాదు, పెద్దవాగు కూడా దొనుకుతుందట మీద నుంచి. అందరు ఫొటోస్ వీడియోస్ తీయనీకే వత్తులు అంతే. అక్కడ అటు సైడ్ ఉన్న వాళ్ళ ఇళ్ళ పరిస్థితి అయితే ఘోరం. వాళ్ళైతే స్కూల్లో నైటే స్కూల్లో స్టే ఇచ్చిళ్ళు అనమాట వాళ్ళకు. ఇప్పుడు కూడా స్కూల్లోనే ఉంటారు, ఎందుకంటే వాళ్ళ ఇళ్ళకి మొత్తం నీళ్ళు వచ్చినాయి. మల్కాపూర్ చెరువు అయితే మత్తడి పడుతుంది. అగో అక్కడి నుంచి అగో పాల క్యాన్లు పట్టుకొని వస్తారు చూడు వాళ్ళందరూ. అన్ని బావిలు అటే ఉంటాయి, అంటే ఈ పోషమ్మ గుడి దాటితేనే అన్ని పొలాలు ఉంటాయి అన్నమాట. వాళ్ళందరూ కూడా పాల క్యాన్లు పట్టుకొని ఇప్పుడు పాలు పోయడానికైతే పోతాళ్ళు. ఇంకో ఎంతమంది లైన్గా వస్తారో చూడుర్రి.
అందరైతే ఒకరినొకరు చేతి పట్టుకొని అయితే దాటుతారు అంటే ఈ వాటర్ను వాళ్ళు. ఎందుకంటే పాల క్యాన్లు ఇప్పుడు పాల కేంద్రంలో పాలు పోయాలి కదా, అందుకని ఒక్కరు ఒక్కరు వస్తే ఇట్లా కొట్టుకోపోతారని ఒకరినొకరు పట్టుకొని అయితే వస్తారు. రిస్క్ తీసుకొని మరి పోతుళ్ళు. ఇంకో ఒక్కొక్కరు దండ పట్టుకొని వెళ్తారు చూడు, ఇద్దరిద్దరు.
చచ్చుకుంటానో బతుకుంటానో పోయి వస్తాను.
వీళ్ళైతే గడ్డకైతే ఏరిల్లు ఇక.